మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024 karkataka rasi వారి ఫిబ్రవరి రాశి ఫలితాలు. ఈ 2024వ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో karkataka rasi వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీరికి ఈ నెల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో, వీరికి ఈ నెల ఆశించిన ఫలితాలు కలగడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. karkataka రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి మానసిక స్థితిని కలిగి ఉంటారని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రాశికి చెందిన వారు గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వాటికి కట్టుబడి ఉంటారు. కష్టమైన పనులను సులభంగా చేయగల తెలివితేటలను మరియు సామర్థ్యాన్ని కలిగి కూడా ఉంటారు. కుటుంబంలో మరియు వృత్తి వ్యాపారాలలో వచ్చే సమస్యలను సులభంగా పరిష్కరించుకోగల నేర్పును కలిగి ఉంటారు. వీరిలో చాలామంది ఎల్లప్పుడూ కూడా సృజనాత్మక సాధనలలో అద్భుతాలు చేయాలనే ఆలోచనలను కలిగి ఉంటారు. మరియు ఈ రాశికి చెందిన వ్యక్తులు ప్రయాణాలు చేయడానికి మక్కువ చూపిస్తూ ఉంటారు. ఫిబ్రవరి నెలలో karkataka rasi వారికి గ్రహాల సంచారం అనుకూలంగా లేదు. కొత్త బాధ్యతలు, సమస్యలు, జీవితంలో పురోగతి ఉండదు. సంపాదన సామాన్యంగా ఉంటుంది. అవమానకర సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. స్నానచలనము, గృహ మార్పులు తప్పవు. ఏదో ఒక కారణం వల్ల మీరు మీ ఇంటి కుటుంబ సభ్యులకు దూరంగా జీవించాల్సి ఉంటుంది. ఉన్న ఇంటి నుండి వేరే ఇంటికి మారే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో విరోధాలు, మాట పట్టింపుల వల్ల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబంలో ఒకరి పట్ల ఒకరికి నమ్మకం లేకపోవటం జరుగుతుంది. ఇంటి వాతావరణం బాగా క్షీణిస్తుంది. చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. దాంపత్య జీవనము గడిపేవారు ఈ నెల చాలా రకాల ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంటి బాధ్యతలు విపరీతంగా పెరుగుతాయి. ఆరోగ్య భంగం కూడా కలగవచ్చు. దాంపత్య సౌఖ్యంలో లోపం కలగవచ్చు. భార్యాభర్తల మధ్య కోపతాపాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇతరుల వల్ల కానీ, మీ మాట తీరు వల్ల కానీ మీ జీవిత భాగస్వామి బాధపడవచ్చు. మీ మధ్య సరైన అవగాహన లేకపోవటం వల్ల మీ దాంపత్య జీవితంలోనికి మూడవ వ్యక్తి వచ్చే ప్రమాదం ఉంది. జాగ్రత్త. ఇతరులకు మీ దాంపత్య జీవితం గురించి చెప్పకండి. ఇలా చేయటం వల్ల మీ చేతులారా మీ జీవితాన్ని నరకం చేసుకున్నవారు అవుతారు. అలాగే మీ పిల్లలపై కూడా ఇతరులు నిందలు వేసే ప్రమాదం ఉంది. మీ పిల్లల గురించి ఎవరైనా ఏమైనా చెప్తే నిజ నిజాలు తెలుసుకొని మీ పిల్లలతో వాటి గురించి చర్చించకండి.
మీ పిల్లల మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే వారి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వివాహం కాని karkataka rasi వారు ఈ నెల తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ చూపించాలి. ఆకస్మికంగా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి పనిలో బాధ్యతలు పెరిగిపోతూ ఉంటాయి. పై అధికారుల వల్ల ఇబ్బందులు కూడా ఉండవచ్చు. మీ శ్రమను మీపై అధికారులు గుర్తించకపోవచ్చు. పనిలో భారం పెరగటం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులతో సరిగ్గా సమయం గడపలేకపోతారు. అలాగే పనిలో కలిగే ఒత్తిడి వల్ల అందరిపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీకు పనిలో కలిగే ఒత్తిడి నుండి బయటపడడానికి కొంత సమయం ఒంటరిగా గడపండి. మైండ్ని రిలాక్స్ చేసుకొని ఆ తర్వాత ఇంటిలోకి వెళ్ళండి. కోపాన్ని ఎంత బాగా కంట్రోల్ చేసుకుంటే అంత మంచిది. ఈ నెలలో karkataka rasi వారికి బంధుమిత్రుల వల్ల కూడా ఇబ్బందులు తప్పవు. బంధువులు మరియు మిత్రులు విరోధులుగా మారే అవకాశం ఉంది. మాట పట్టింపుల వల్ల కానీ, మీరు వారికి సరైన ప్రాధాన్యత ఇవ్వలేకపోవటం వల్ల కానీ మీ మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది. karkataka rasi వారికి ఈ నెలలో కుటుంబ సభ్యుల వల్ల, బంధుమిత్రుల వల్ల సమస్యలు ఏర్పడతాయి. వీరి వల్ల మనశ్శాంతి ఉండదు. అలాగే ఈ నెలలో karkataka rasi వారికి ధన నష్టం కూడా జరగవచ్చు. ఇతరులను నమ్మి డబ్బు ఇవ్వకండి. డబ్బులు కడితే జాబ్ ఇస్తామని అంటారు. కానీ అలాంటి జాబ్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకొని డబ్బులు కట్టండి. ఏముందిలే కొంచెం డబ్బే కదా అని ఆ జాబ్ గురించి ఏ వివరాలు తెలుసుకోకుండా డబ్బులు కట్టి ఇబ్బంది పడతారు. అందరి చేత మాటపడే అవకాశం కూడా ఉంది. ఈ నెల మీరు ఎక్కువగా సమస్యలలో ఇరుక్కునే అవకాశం కూడా ఉంది. ఎంతమంది ఎన్ని ఆఫర్లు ఇచ్చినా దాని గురించి పూర్తిగా విచారించకుండా ఎందులోనూ కూడా పెట్టుబడులు పెట్టకండి. అప్పులు ఇవ్వటము తీసుకోవటము మానుకోవాలి. ఆస్తులు కొనడానికి అమ్మడానికి ఈ నెల అస్సలు అనుకూలంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆస్తికి సంబంధించిన ముఖ్య నిర్ణయాలు ఈ నెలలో తీసుకోకండి. ఈ నెల మీకు గ్రహాల అనుకూలత సరిగ్గా లేనందుకు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది మీకు రివర్స్ అవుతుంది. జాగ్రత్త. వ్యాపారస్తులు కూడా వ్యాపార విస్తరణ గురించి ఎలాంటి ముఖ్య నిర్ణయాలు తీసుకోకండి. సమస్యలలో ఇరుక్కుపోతారు. విద్యార్థులు ఈ నెల చదువుపై ఏకాగ్రతను చూపించాలి. మిత్రులతో గొడవలు జరిగే అవకాశం ఉంది. దీనివల్ల ఉపాధ్యాయుల వల్ల మరియు మీ తల్లిదండ్రుల వద్ద మీకు ఉన్న మంచి గుర్తింపు కోల్పోతూ ఉంటారు. గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి కూడా ఈ నెల అంతా మంచిది కాదు. మీ యొక్క ప్రేమ జీవితంలో గొడవలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. లేదంటే మీరు ప్రేమించే వ్యక్తి మీతో ఎక్కువ సమయం గడపకపోవచ్చు. దీనివల్ల మీరు ఎక్కువ బాధను అనుభవిస్తారు. చదువు రంగంలో మరియు క్రీడా రంగంలో ఉన్నవారు బాగా శ్రమించాలి. అప్పుడే భవిష్యత్తులో మంచి గుర్తింపును సాధిస్తారు. ఇప్పుడు మీకు ఉన్న ప్రతికూల పరిస్థితుల వల్ల బలహీనంగా మారితే మీరు మీ చేతులారా మీ భవిష్యత్తును నాశనం చేసుకున్న వారు అవుతారు. ఈ నెలలో మీరు సమస్యలను సవాళ్లుగా తీసుకొని వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఇక karkataka rasi వారు ఈ నెల శుభ ఫలితాలు పొందడానికి దత్తాత్రేయుని ఆరాధించండి లేదా సాయిబాబాను పూజించండి. ప్రతి గురువారము గుడిలో జరిగే అన్నదానాలలో పాలు పంచుకోవటం మంచిది. ప్రతిరోజు సాయిబాబా గుడిని దర్శించండి. కొంచెమైనా సరే మనశ్శాంతి లభిస్తుంది. సాయిబాబాను పూజించటం వల్ల ఈ నెల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక మీకు ఈ నెల అనుకూలంగా ఉన్న తేదీలు 6, 9, 15, 17, 22, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 4, 11, 13, 19, 24, 29. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలలో ప్రయాణాలు చేయండి. చిన్న చిన్న పనులను ప్రారంభించండి. అంతా మంచే జరుగుతుంది. ఇవి 2024 ఫిబ్రవరి నెల karkataka rasi వారి రాశి ఫలితాలు. మరి తెలుసుకున్నారు కదా karkataka rasi వారికి ఈ నెల ఏ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయో, ఏ పరిస్థితులు అనుకూలంగా లేవో మరి వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ నెల మీ జీవితాన్ని ఆనందంగా గడపండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.